శివోహం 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 శివోహం.
మహాగణాధిపతయే నమః. గురుభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ శ్లోకం వినగానే మనకి సదాశివుడు లేదా నారాయణుడి నుంచి మొదలుపెట్టి వ్యాసుల వారు, ఆదిశంకరుల వారు, ఆఖరికి మన గురువుదేవుల వరకు ఉండే గురు పరంపర గుర్తుకు వచ్చి వారికి నమస్కరిస్తాం. ఇందులో వ్యాసుల వారి తరువాత అంతటి స్థానాన్ని పొందిన శంకరాచార్యుల వారు ఎంతో కష్టించి సనాతన ధర్మాన్ని, అవైదిక మతాలను ఖండించి రక్షించి మనం ప్రస్తుతం ఆచరించడానికి యోగ్యంగా సరళమైన విధానాన్ని ప్రవేశపెట్టారు. అటువంటి మహానుభావుని గురించి ఈరోజు శంకర జయంతి సందర్భంగా ఆయన్ని తలుచుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. అఖండ భారతదేశంలో సనాతన ధర్మాన్ని వదిలిపెట్టి అప్పుడే ప్రబలుతున్న బౌద్ధము, జైనము వంటి 72 వేరే మతాలు జనాల్ని బాగా ఆకట్టుకునేవి. భగవంతుణ్ణి నమ్మి పూజించేవారు తక్కువైపోయారు. అటువంటి సందర్భంలో సుమారు 1232 సంవత్సరాల క్రితం ఒక గొప్ప అద్భుతం జరిగింది. అదే ఆదిశంకరాచార్యుల వారి జననం. కేరళ రాష్ట్రంలోని త్రిచూర్కి దగ్గరలో కాలడి అనే గ్రామంలో శివగురు ఆర్యాంబ అనే నంబూద్రి బ్రాహ్మణ దంపతులకి శంకరాచార్యుల వారు జన్మించారు. శివగురు శివుణ్ణి తనకు పుత్ర సంతానం కలిగించమని కోరుకోగా శివుడు ప్రత్యక్షమై ఆయుష్ లేని జ్ఞానవంతుడైన ఒక్క కుమారుడు కావాలా, చాలా ఏళ్ళు బతికే అజ్ఞానులైన ఎక్కువ మంది సంతానం కావాలా అని అడిగారు. దానికి శివగురు తక్కువ ఆయుష్ ఉన్నా సరే జ్ఞానుడే కొడుగ్గా కావాలని కోరుకున్నాడు.
అప్పుడు శివుడు ఆనందించి నా వంటి బిడ్డ పుడతాడు నీకు అని ఆశీర్వదించాడు. శివుడంతటి వాడు అంటే శివుడే తప్ప వేరెవరూ ఉండరు కనుక శివుడే ఆ శివగురు ఆర్యాంబ దంపతులకు జన్మించాడు. వైశాఖ శుద్ధ పంచమి 4 గ్రహాలు ఉచ్చులో ఉండగా ఆది శంకరాచార్యుల వారు జన్మించారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం 4 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉంటే పుట్టే శిశువు గొప్ప జ్ఞాని, పండితుడు, చక్రవర్తి, దేశాన్ని తన మాట మీద నడిపించే శక్తి గలవాడు పుడతాడు అని చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం. ఇది శంకరుడే కైలాస శివుడు అని చెప్పడానికి మొదటి ఆధారం. సందర్భాన్ని బట్టి శంకరుడే కైలాస శంకరుడు అని చెప్పడానికి ఉండే ఆధారాలు మనం ఈ సంపుటిలో ముందుకు వెళ్ళే కొద్దీ ఒక్కొక్క భాగాన్ని బట్టి ఆధారాలు చూస్తూ వద్దాము. శివుని వరప్రసాదంగా పుట్టాడు కనుక శంకర అని నామకరణం చేశారు ఆర్యాంబ శివగురు దంపతులు. ఆ పిల్లవాడు తనకు ఒక సంవత్సరం వచ్చేసరికి వివిధ భాషలను నేర్చుకున్నాడు. 3 సంవత్సరాలు వచ్చేసరికి గ్రంథాలని కంఠస్థం చేశాడు. 3వ సంవత్సరంలో ఆ పిల్లవానికి ఉపనయనం చేయాలనుకున్నారు ఆ దంపతులు. కానీ అనుకోకుండా శివగురు కాలం చేశాడు. జ్ఞాతుల సహాయంతో, అంటే దాయాదుల సహాయంతో అంత్యక్రియలు చేసింది ఆర్యాంబ. 5వ సంవత్సరం వచ్చిన తర్వాత శంకరునికి ఉపనయనం చేసి గురుకులానికి పంపించారు. తను 3వ సంవత్సరానికే చాలా గ్రంథాలు కంఠస్థం చేయటము, చాలా భాషలు నేర్చుకుని ఉండటంతో గురుకులంలో గురువులకి పెద్ద పని ఉండేది కాదు. ఏదైనా ఒక విషయం చెప్తే ఒక్కసారి చెప్తే చాలు నేర్చేసుకునేవాడు శంకరుడు. అలా గురుకులంలో ఉంటూ భిక్షాటం చేయటానికి వెళ్ళినప్పుడు ఒక పేద బ్రాహ్మణ ఇంటికి భిక్షాటనకి వెళ్ళాడు శంకరుడు. ఆ ఇంటి ముందు నిలబడి భవతి భిక్షాం దేహి అని అడిగాడు. ఇంట్లో ఉన్న వృద్ధ బ్రాహ్మణ స్త్రీ తన దగ్గర బాల బ్రహ్మచారికి వేయటానికి ఏమీ లేకపోవటంతో తన దీనస్థితికి బాధపడి కళ్ళమ్మట నీళ్లు కారుస్తూ తన ఏకాదశి వ్రతాన్ని ముగించుకోవడానికి ఉంచుకున్న ఒక ఉసిరికాయని తీసుకొచ్చి ఆయన చేతిలో ఉంచి, అయ్యా, మేము పేదవారము, ప్రస్తుతానికి మా ఇంట్లో ఇది మాత్రమే ఉన్నది, కాబట్టి దీన్నే స్వీకరించు, నీకు ఇంతకుమించి ఏమీ ఇవ్వలేకపోతున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను అని కంటతడి పెట్టుకుంది ఆ తల్లి. దాంతో కరిగిపోయిన శంకర్లు లక్ష్మీదేవిని ఉద్దేశించి ఒక స్తోత్రం చేశారు. ఆ స్తోత్రం ఇచ్చి లక్ష్మీదేవి వచ్చి, వీరి ప్రారబ్ధ కర్మ వలన వీరు ఇటువంటి స్థితిని అనుభవిస్తున్నారు, కాబట్టి దీన్ని మార్చటం కుదరదు అని చెప్పింది. అప్పుడు శంకరుడు, అమ్మా, వీరు నాకెంతో ప్రేమతో వాత్సల్యంతో ఉసిరికాయను వేశారు, కాబట్టి ఆ పుణ్యఫలంతో వీరి ప్రారబ్ధ కర్మఫలాన్ని తీసేయి తల్లి అని కోరుకోగా లక్ష్మీదేవి సంతోషించి బంగారు ఉసిరికలని వర్షంగా కురిపించింది. ఆయన చేసిన స్తోత్రానికి మెచ్చిన లక్ష్మీదేవి బంగారపు ఉసిరికలను కురిపించింది కాబట్టే ఆ స్తోత్రాన్ని కనకధారాస్తవము లేదా కనకధారా స్తోత్రము అని పిలిచారు. అక్కడ కురిసిన బంగారు ఉసిరికలలో ఒక్క ఉసిరికను కూడా శంకరుడు తీసుకోలేదు. ఎందుకంటే ఆయన బ్రహ్మచారిగా ఉండి భిక్షాటని ఆయన అలా చాలా తక్కువ కాలంలోనే ఆయన గురువుల వద్ద వేదాలన్నీ నేర్చుకొని 7 సంవత్సరాలు వచ్చేసరికి విద్యను పూర్తి చేసి గురువు ఆజ్ఞతో తిరిగి ఇంటికి వెళ్ళాడు. అక్కడ తన తల్లి సేవ చేసుకుంటూ నిత్యానుష్ఠాలు చేసుకుంటూ ఉండేవాడు. అలా జరుగుతుండగా ఒకనాడు ఆర్యాంబ పూర్ణానదికి స్నానానికని వెళ్ళి చాలాసేపైనా రాకపోవడంతో ఈ పిల్లవాడు అమ్మని ఎత్తుక్కుంటూ వెళ్ళాడు. దారిలో ఆ తల్లి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ అలసిపోయి ఉండటం గమనించి పూర్ణానది వారికి దగ్గరగా లేకపోవటం వల్లే తన తల్లి ఇబ్బంది పడుతుంది కనుక ఆ పూర్ణానదిని ప్రార్థించాడు. ఏమని అంటే, అమ్మా, నా తల్లి ఇంత దూరం ప్రయాణం చేసి రాలేకపోతున్నది, కాబట్టి నీవే నీ దిశను మార్చుకొని మా ఇంటికి దగ్గరగా ప్రవహించు అని కోరుకున్నాడు. దానికి పూర్ణానది అలాగేనని మర్నాడు ఉదయాన్నే వారి అగ్రహారంలోని వారి ఇంటికి దగ్గరలో తన దిశను మార్చుకొని ప్రవహించడం మొదలుపెట్టింది. ఈ విషయం గ్రామంలోని వారందరికీ తెలిసి శంకరుని గొప్పతనాన్ని అభినందించారు. అలా ఆ నోట ఈ నోట ఆ దేశ రాజుకి ఈ విషయం తెలిసి, అంతటి గొప్ప పండితుడిని మనం సత్కారం చేసుకోవాలి కనుక ఆయన్ని రాజసభకు పిలిపించండి అని మంత్రిని తీసుకురమ్మని పంపించాడు. మంత్రి ఆయన దగ్గరికి వెళ్తూ పల్లకితో పాటు ఏనుగులని, ఆవులని, బంగారాన్ని, పట్టు వస్త్రాలని తీసుకుని వెళ్ళి రాజసభకు రావాల్సింది అని ఆహ్వానం పలికాడు. కానీ శంకరుడు కేవలం 7 సంవత్సరాల వయసులోనే ఆ మంత్రికి ఇలా సమాధానం చెప్పాడు. అయ్యా, నేను బ్రాహ్మణుడను. నేను నిత్యానుష్ఠానాల్లో ఉండటమే నా కర్తవ్యం తప్ప ఇటువంటి ధనాపేక్ష ఉండకూడదు, కనుక వీటిని తీసుకుని వెళ్ళండి అని చెప్పి పంపించేశాడు. 7 సంవత్సరాల వయసులోనే ఇంత వైరాగ్యం వచ్చిన పండితుణ్ణి తను ఖచ్చితంగా కలవాల్సిందే అంటూ రాజే శంకరుల వద్దకి వచ్చాడు. శంకరులకి నమస్కారం చేసి తను రాసిన కొన్ని నాటకాలను, కొంత ధనాన్ని ఇచ్చి ఈ నాటకాలను పరీక్షించి లోటుపాట్లు ఉంటే చెప్పాలని కోరుకున్నాడు.
శంకరుడు ఆ నాటకాలను చదివి దానికి సంబంధించిన వివరణ ఇచ్చాడు రాజుకి. అని రాజు ఇచ్చిన ఆ బంగారాన్ని మాత్రం తీసుకోలేదు. అయ్యా, నాకు ఎటువంటి ధనాపేక్ష లేదు అని చెప్పి సున్నితంగా తిరస్కరించాడు. అంటే 7 సంవత్సరాల వయసులోనే ఆ పిల్లవాడికి ఉన్న జ్ఞానం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కొన్ని రోజులకి ఉపమనువు, అగస్త్యుల వంటి కొంతమంది మహర్షులు శంకరుల వద్దకు వచ్చారు. శంకరుడు వారిని ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. ఆ మహర్షులు బాలశంకరుల్లోని కైలాస శంకరుడికి నమస్కారం చేసుకున్నారు. వారి రాక తెలుసుకున్న ఆర్యాంబ, నా పుత్రుడు గొప్పవాడని అందరూ పొగుడుతుంటే నేను అంతగా పట్టించుకోలేదు, కానీ మీ వంటి వారు మా ఇంటికి రాగలిగారు అంటే నా పుత్రుని వల్లనే అది సాధ్యమైంది కనుక ఆ పుత్రుడి భవిష్యత్ ఎలా ఉండబోతుందో చెప్పండి అని అడిగింది ఆర్యాంబ. దానికి అక్కడికి వచ్చిన మహర్షులందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. కానీ అగస్త్యుల వారు మాత్రం, అమ్మాయి, ఈ బిడ్డ వయస్సు 8, 8, 16, 32 అని చెప్పాడు. అది అర్థం కాని ఆ తల్లి ఆ మహర్షులు వచ్చారు అన్న ఆనందం కంటే తన బిడ్డ వయసు 32 సంవత్సరాలే అని బాధపడుతూ కూర్చుంది. కొంతకాలానికి శంకర్ల వారు తను సన్యాసం స్వీకరిస్తాను అని తల్లిని కోరాడు. దానికి తల్లి ఒప్పుకోలేదు. నీ తండ్రి మనల్ని వదిలిపెట్టి వెళ్ళాడు, ఇప్పుడు నువ్వు కూడా నన్ను వదిలిపెట్టి వెళ్తాను అంటే నేను ఎవరి కోసం బతకాలని బాధపడింది. ఆ తల్లి బాధని అర్థం చేసుకున్న శంకరుడు ఏమీ మాట్లాడలేదు. మరుసటి రోజు ఆ పిల్లవాడు పూర్ణానదిలో స్నానం చేస్తూ ఉండగా ఒక్కసారిగా పెద్ద కేక వేశాడు. ఏమైందా అని ఆర్యాంబ వచ్చి చూడగా పిల్లవాడు, అమ్మా, నన్ను ముసలి పట్టుకున్నది. ఆ ముసలి నన్ను వదిలిపెట్టాలి అంటే నేను సన్యాసాశ్రమం స్వీకరించాలి, లేదంటే నా బ్రాహ్మణ జన్మ వృధా అయిపోతుంది అని కోరుకోగా తల్లి ఆర్యాంబ, నువ్వు సన్యాసాశ్రమం తీసుకున్నా సరే అసలంటూ నువ్వు క్షేమంగా ఉంటే చాలు కనుక అలాగే సన్యాసాశ్రమం తీసుకో అని ఆయనకు అనుమతి ఇచ్చింది. అప్పుడు ఆ ముసలి శంకరులను వదిలేసి వెళ్ళిపోయింది. అలా ఆపద్ధర్మంగా శంకరులు సన్యాసం తీసుకున్నారు. దీన్నే మనస్సన్యాసం అంటారు. తరువాత తన ఆస్తిని తల్లిని చూసుకోవాల్సిందిగా దాయాదులకి అప్పగింతలు చేసి తను సన్యాసాశ్రమంలోకి ప్రవేశించడానికి తగిన గురువును వెతుక్కుంటూ బయలుదేరాడు శంకరుడు. అలా వెళ్ళటానికి సిద్ధపడగానే ఒక స్వరం వినిపించింది. ఆ స్వరంలో, నీవు వెళ్ళిపోతున్నావు, మరి నా పరిస్థితి ఏమిటి అని వినిపిస్తున్నది. ఎవరిది ఆ స్వరం అని శంకరుడు కొంచెం తేరిపార చూడగా చిన్ని కృష్ణుడు వేణువు పట్టుకొని, నాయనా, నీ తల్లి కోసం పూర్ణానదిని దారి మళ్ళించినప్పుడు ఆ పూర్ణానది నా దేవాలయం చుట్టూ ప్రవహించి అది కొద్ది కొద్దిగా నా దేవాలయం శిథిలం అయిపోయేలాగా చేసింది. దాంతో నా దేవాలయం ఇంకొన్ని రోజులలో శిథిలం కాబోతుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే నా పరిస్థితి ఏమిటి అని అడిగాడు. అప్పుడు శంకరుడు ఆ కృష్ణ మందిరానికి వెళ్ళి శ్రీకృష్ణుల వారి విగ్రహాన్ని తీసుకుని వచ్చి మరొక చోట ప్రతిష్ఠ చేశారు.
ఈ ప్రతిష్ఠ చేసిన విగ్రహం ఇప్పటికీ మనం దర్శించవచ్చు. చాలామంది శంకరులని శైవ సిద్ధాంతకర్త అని లేదా శైవాన్ని మాత్రమే పాటించి వైష్ణవాన్ని దూషించాడని, ఆయన శైవులకు మాత్రమే గురువుగాను చెబుతూ ఉంటారు. కానీ అది అబద్ధం. ఎందుకంటే ఆయన మొదట చేసిన స్తోత్రము లక్ష్మీదేవిని ఉద్దేశించి. ఆయన స్తోత్రం చేస్తే లక్ష్మీదేవి అంతటిది ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించింది. రెండవసారి చేసిన స్తోత్రము శ్రీకృష్ణుని ఉద్దేశించి. ఆ శిథిలావస్థలో ఉన్న దేవాలయం నుంచి శ్రీకృష్ణుని బయటికి తీస్తూ ఆయన చేసిన స్తోత్రం. ఆయన తన ప్రయాణం మొదలుపెట్టడమే లక్ష్మీదేవిని శ్రీకృష్ణుని ఉద్దేశించి చేసినవి, అంటే విష్ణుతత్వాన్ని తెలియజేసేవి. అలాంటప్పుడు ఆయన కేవలం శైవులు మాత్రమే. అలా తన సన్యాసాశ్రమానికి తగిన గురువును వెతుక్కుంటూ బయలుదేరిన శంకరుడు గోవిందపాదుల వారే తనకి సరైన గురువు అని తెలుసుకొని ఆయన్ని వెతుక్కుంటూ వెళ్ళారు. గోవిందపాదుల వారు అప్పుడు ఒక గుహలో ధ్యానం చేసుకుంటూ ఉన్నారని తెలుసుకొని ఆ గుహ దగ్గరికి వెళ్ళి తను నుంచున్నాయి, స్వామి మీ దర్శనార్థం వచ్చాను అని చెప్పాడు. ఆ గుహ ద్వారము చాలా చిన్నగా ఉంటుంది. ఎంత చిన్నగా ఉండేది అంటే మన బొటన వేలుని చూపుడు వేలుని విడదీసి పూర్తిగా సాగదీసి అంత ప్రమాణమే ఉంటుంది ఆ గుహ యొక్క ద్వారం. అంతటి గుహలోకి తను ప్రవేశించి అక్కడ ధ్యానం చేసుకుంటున్నాడు అంటే ఆయన యోగనిష్ట ఎంతో మనం అర్థమవుతుంది, ఆయన ఎంత శక్తివంతుడో మనకు అర్థమవుతుంది. అటువంటి గురువు దగ్గరికి వెళ్ళి బాలశంకరుడు, స్వామి మీ దర్శనార్థం నేను వచ్చాను అని చెప్పాడు. దానికి ఆ గుహ నుండి గురువులు కస్త్వం అని అడిగారు. అంటే నీవు ఎవరు అని అడిగారు. సాధారణంగా 7 సంవత్సరాల పిల్లలు ఎవరైనా నువ్వు ఎవరు అని అడిగితే తన పేరు, తన తల్లిదండ్రుల పేరు, ఇంకా కొంచెం జ్ఞానం వస్తే తన వంశం పేరు, వాళ్ళ గోత్రం పేరు అలా చెప్పగలుగుతారు. కానీ 7 సంవత్సరాల ఈ బాలుడు ఒక స్తోత్రం చేశారు. దాన్నే నిర్వాణ షట్కం అని మనం పిలుచుకుంటాం. ఆ స్తోత్రంలో ఏం చెప్పారు అంటే, నేను మనసును కాదు, బుద్ధిని కాదు, వీటన్నిటికీ అతీతంగా ఏదైతే ఉందో అదే నేను. నేను శరీరాన్ని కాదు, ఆత్మని కాదు, వీటన్నిటికీ అతీతంగా ఏదైతే ఉందో అదే నేను అంటూ చాలా వేదాంత ధోరణితో ఆ గురువులకి సమాధానం చెప్పారు. అది విన్న గురువులు ఆశ్చర్యంతో వచ్చినవాడు సామాన్యుడు కాదు అని అర్థం చేసుకొని, బయటికి వచ్చి ఆ శంకరులను గమనించి ఆయనకి సన్యాసాశ్రమం ఇచ్చారు.
అలా వివిధ రకాల పరీక్షల తరువాత శంకరులకి సన్యాసాశ్రమం ఇచ్చిన తరువాత గోవిందపాదుల వారు ప్రస్థానత్రయం వంటి గొప్ప గొప్ప విషయాల్ని ఆయనతో చర్చించేవారు. అలా ఆయన దగ్గర శిష్యరికం చేస్తున్న సమయంలో ఒకరోజు నర్మదా నది ఉప్పొంగి ప్రవహించడం మొదలుపెట్టింది. దాంతో ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాల వారు భయంతో గోవిందపాదుల వారిని ఆశ్రయించారు. అప్పుడు శంకరుల వారు తన కమండలాన్ని ఆ నదికి అడ్డంగా ఉంచి నది మొత్తాన్ని కమండలంలో బంధించారు. అది చూసిన ఆ గ్రామస్తులతో పాటు గోవిందపాదాచార్యుల వారి శిష్యులు కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. గోవిందపాదుల వారు మాత్రం శంకరులను చూసి, నాయన, ఒకనాడు కైలాసంలో వ్యాసుల వారు శివదర్శనం చేసుకున్న తర్వాత వ్యాసుల వారు పరమశివుణ్ణి బ్రహ్మసూత్రాలకి భాష్యం రాసే అదృష్టం ఎవరిది అని అడుగగా, శివుడు ఆ బ్రహ్మసూత్రాలకి భాష్యం రాయటానికి నా అంశే వస్తున్నది అని చెప్పాడు. ఎందుకంటే వ్యాసుల వారు విష్ణుమూర్తి అంశ, శంకరుడు శివాంశ. శివుడికి విష్ణువుకి అభేదం, వారిరువురి మనస్సు ఒకటే. అందుకే బ్రహ్మసూత్రాలను రచించే బాధ్యత విష్ణుమూర్తి అంశ అయినటువంటి వ్యాసుల వారు తీసుకోగా, దానికి అందరికీ అర్థమయ్యేలాగా భాష్యం రాసే అదృష్టాన్ని శివుడు తన భుజాలపై ఉంచుకున్నాడు. మరి ఆ బ్రహ్మసూత్రాలకి తన మనసుకు నచ్చినట్టుగా భాష్యం రాసే ఆ శివాంశని గుర్తించడం ఎలా అని వ్యాసుడు అడుగగా, దానికి నర్మదా నది ఉధృతంగా ప్రవహిస్తున్నప్పుడు దాన్ని ఒక చిన్న కమండలంలో ఎవరైతే బంధిస్తారో అతడే నా అంశగా గుర్తించండి అని కైలాస శివుడు రాబోతున్న శంకరుడు గురించి చెప్పాడు. ఆ విషయాన్ని వ్యాసుల వారు శిష్యులైనటువంటి మా అందరికీ చెప్పడం జరిగింది. కనుక నీవే ఆ బ్రహ్మసూత్రాలకి భాష్యం రాయగల సమర్థుడవు. కనుక నువ్వు వెంటనే కాశీ వెళ్ళి అక్కడ విశ్వనాథుని సేవ చేస్తూ బ్రహ్మసూత్రాలకి భాష్యం రాయమని చెప్పాడు గోవిందపాదుల వారు. అలా శంకరుల వారు కాశీకి ప్రయాణం మొదలుపెట్టారు. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ కాశీ క్షేత్రం చేరుకున్నారు. కాశీలో అడుగు పెడుతూనే ఆయన గంగాదేవిని ఉద్దేశించి ఒక గొప్ప స్తోత్రం చేశారు. తరువాత కాశీక్షేత్ర పాలకుడైనటువంటి కాలభైరవుడిని ఉద్దేశించి మరో గొప్ప స్తోత్రం చేశారు. ఈనాటికి మనం ఈ స్తోత్రాలు పాడుకోగలుగుతున్నాము అంటే శంకర్ల వారు మనందరికీ చాలా సులభంగా అర్థమయ్యేలాగా, సులభంగా పలికేలాగా, సులభంగా దేవుని కృపను పొందేలాగా చేసేటట్టు ఆ రచనలు చేశారు. అందుకు మనం ఆయనకి సర్వదా రుణపడి ఉండాల్సిందే. అలా చాలా కాలం ఆయన కాశీలో ఉన్నారు. అలా కాశీ విశ్వనాథుడి మీద కూడా చాలా స్తోత్రాలు చేశారు. అలాగే అన్నపూర్ణాదేవి మీద ఈ గురు పరంపర అనే సంచికని ఈ రోజుకి ఇంతటితో ముగిస్తున్నాను. ఈ గురు పరంపర సంచిక 3 రోజులు గురువుని గురించి ధ్యానం చేసుకుందాము. ఈ సంచికలో శంకరాచార్యుల వారి జననము, ఆయన విద్యాభ్యాసము, ఆయన ఆపద్ధర్మ సన్యాసం తీసుకున్న విధానం తెలుసుకున్నాము. మరిన్ని విషయాలు తదుపరి సంచికలో తెలుసుకుందాం.